హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్లో వీడియో వచ్చి 10 రోజులు అయిపోతుంది. సో ఈ మధ్య నాకు వీడియోస్ అన్నది పెట్టడానికి కుదరట్లేదు. సో కొన్ని సిచ్యువేషన్స్ కారణంగా నేను ఆఫ్ చేయాల్సి వచ్చింది. సో ఈసారి నుంచి మళ్ళీ రెగ్యులర్గా వీడియోస్ తీయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా పొద్దు పొద్దున్నే ఎక్కడికి జర్నీ అని అనుకుంటున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసి మా రిలేటివ్స్ది అమ్మాయిది ఎంగేజ్మెంట్ ఫంక్షన్ ఉన్నది, ఎంగేజ్మెంట్ దానికోసం అని చెప్పి ఫ్లవర్స్ కొనడానికి Kadiyapu Lanka అయితే వెళ్తున్నామండి. నేను, మా సిస్టరు, అలాగే పెళ్ళికూతురు వాళ్ళ సిస్టర్ అనమాట. నలుగురం కూడా వెళ్తున్నాము ఫ్లవర్స్ షాపింగ్ చేయడం కోసం అని చెప్పి. చూడండి ఫ్రెండ్స్, వీడియో ఏమేమి కొన్నామన్నది కూడా నేను ఈ వీడియోలో మీకు షేర్ చేసుకుంటాను. అలానే మేము ఎంగేజ్మెంట్కి మండపం అయితే సత్యయ్య డెకరేషన్ చేస్తుంది. అలానే డెకరేషన్ వీడియో, తన ఎంగేజ్మెంట్ వీడియో అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇక నుంచి వీడియోస్ లేట్ అవ్వకుండా చూసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకొచ్చేసి ఇక్కడికి వచ్చేసాము పూల మార్కెట్కి. ఇదిగోండి ఫ్రెండ్స్, మేము వచ్చేసి చామంతులు, లిల్లీ పూలు, చిట్టు గులాబీలు ఇవి అయితే తీసుకున్నాం. ఒక కేజీ కేజీ అన్నట్టు తీసుకున్నామండి. ఇంకా తర్వాత డెకరేషన్ కోసం పూలదండలు అయితే ఇక్కడ లేవు, వాటి కోసం వేరే చోటుకి వెళ్ళాల్సి వచ్చింది, కొంచెం దూరమే. సో ఇక్కడ పూలు అయితే తీసేసుకున్నాక మొత్తం మార్కెట్ అయితే ఇదే అనమాట. చూడండి. సో మీరు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినట్టయితే నాకు కామెంట్ ద్వారా షేర్ చేసుకోండి. సో మీలో ఎవరైనా ఈ మార్కెట్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే. సో మేమైతే రెగ్యులర్గా ఇక్కడికి వస్తూ ఉంటాము. మా ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ అయినా అకేషన్స్ అయినా ఎక్కువ పూలు కావాల్సి వస్తే ఇక్కడికే వస్తామన్నమాట. మా ఇంటి గృహప్రవేశానికి కూడా ఇక్కడి నుంచే తీసుకోవడం అయితే జరిగింది పూలు. సో రెగ్యులర్గా అయితే వస్తూ ఉంటాము. ఇంక ఇప్పుడు వచ్చేసి మెడలో దండలు కొనడం కోసం అని చెప్పి వెళ్తున్నాము. సో అవి కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చాలా బాగున్నాయి. సో మేము సెలెక్ట్ చేసింది వచ్చేసి చాలానే అనుకున్నాం, బట్ పెళ్ళికూతురికి ఏది ఇష్టమో అయ్యే తీసుకున్నారు. నాకైతే ఇవి బాగా నచ్చాయి. సో మా సిస్టర్ వాళ్ళకి నచ్చినవి కూడా చూపిస్తాను, ఈ పక్కన ఉంటాయి. ఇదిగోండి, ఎల్లో కలర్ రెడ్ ఉన్నాయిగా, ఆ దండలు మా సత్యకి నచ్చాయి. ఇంక పెళ్ళి కూతురు సెలెక్ట్ చేసుకుందనమాట ఈ మెరూన్ వైట్ కాంబినేషన్లో. ఇంక తన ఇష్టం ఫైనల్ కాబట్టి అవి తీసేసుకున్నాం. ఇవి వచ్చేసి డెకరేషన్ కోసం దండలు, 2 రకాల దండలు. సో 2 కలర్స్ అయితే తీసుకుంది, ఒక 50 దండల వరకు తీసుకుంది. ఇంకా స్టేజ్ వచ్చి ఒక చిన్న సైజు స్టేజ్ వేసి మండపం అన్న సింపుల్గానే రెడీ చేయమన్నారు. అందుకని చెప్పి ఒక 50 దండలు అయితే సరిపోతాయని వాటి మట్టుకే తీసుకున్నాం. టోటల్గా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక మేము రిటర్న్ అయితే వచ్చేస్తున్నామండి. సో నేనైతే చెప్తున్నాను హాయ్ చెప్పమని. ఆరెంజ్ కలర్ చున్నీ వేసుకున్న అమ్మాయి పెళ్ళికూతురు అనమాట. సో తిను వచ్చేసి పెళ్ళికూతురు సిస్టరు. మేము నలుగురు వెళ్ళామన్నమాట ఎంగేజ్మెంట్ షాపింగ్, పూల షాపింగ్ మేము చేసాము. చాలా సరదాగా అనిపించింది.
ఇంకా రాజమండ్రి వచ్చేదారిలో మామిడి చెట్లు కనిపించాయి. ఇంక పూలు తీసేసుకున్నాం కదా, అలాగే మామిడాకులు కూడా తీసుకుందామని చెప్పి ఒక చోట ఆగి వాళ్ళని అడిగామన్నమాట, ఇలా కోసుకుంటామంటే కోసుకోమన్నారు. సో వాళ్ళ సిస్టర్ మామిడాకులు అయితే కోసేస్తుంది. చూసారా, కాయలు బాగున్నాయి, చిన్న చిన్న కాయలు చెట్టు నిండా అయితే ఉన్నాయి అన్నమాట. సో ఇదంతా కంప్లీట్ అయ్యి ఇంటికి వచ్చేసరికి 9 అయిపోయింది ఫ్రెండ్స్. ఏ బన్ను చూడు, షాపింగ్ చేసి చేసి అలసిపోయి ఇంటికి వచ్చిన బన్ను బాబు. సో మేము 7 గంటలకే 7:15 బయలుదేరాము. సో వచ్చేసరికి 9 అయ్యింది అనమాట, అన్నీ ఫినిష్ చేసుకొని వచ్చేసరికి. సో మా వాడైతే శుభ్రంగా పడుకున్నాడు. ఇంటికి వచ్చాక మెలకు వచ్చేసింది అయ్యగారికి.
దారిలోనే లేచాడు,
అదే కొంచెం దూరం ఉన్నామనగా లేచిపోయాడు.
రామగిరిలో లేచిపోయాడు.
హాయ్ చెప్పు, చాలా రోజుల తర్వాత కనబడుతున్నాం కదా. హాయ్
హాయ్ హాయ్.
హాయ్ బాబోయ్, అంత పెద్ద పెద్ద కళ్ళు వేసి చూస్తే భయపడతారు. ఈరోజు ఇంకా నా ఫోటోషూట్ కూడా ఉన్నది ఫ్రెండ్స్ అని చెప్పు. సో ఈవినింగ్ వచ్చి వీటికి మేము ఫోటోషూట్ అయితే చేస్తున్నాం, 4th month photoshoot. So అది ఇది రెండు వస్తాయి వీడియోస్, స్కిప్ చేస్తే ఎండ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. సో కాసేపట్లో అయితే అరేంజ్మెంట్స్ అయితే చేస్తాం, సింపుల్గానే చేస్తాం అనమాట, ఎప్పుడు చేసినట్టే. సో దేంతో చేయాలా అని ప్లాన్ వేస్తున్నాం 4th month photoshoot. So బిస్కెట్లతో కానీ చాక్లెట్లతో కానీ చేసేద్దామని అయితే అనుకుంటున్నాం అనమాట. ఎందుకంటే అక్కడ మళ్ళీ మండపం డెకరేషన్ కోసం అని చెప్పి వెళ్ళిపోతున్నాయి, వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు అనమాట వీళ్ళు ఈవినింగ్. సో నేను అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను, రేపు పొద్దున్న వేరే ఫంక్షన్ అన్నది, అందుకని చెప్పి నేనేమో మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నా, వీళ్ళేమో వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి. సో అందుకనే ఈలోపే వీడు ఫోటోషూట్ కూడా చేసేసి ఇంకా వెళ్ళిపోదామని అనుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా అయితే ఇందాక వెళ్ళిపోదాం అనుకున్నా, సరే ఫోటోషూట్ అన్నారు కదా అది కూడా వీడియో పెట్టుకుందామని చెప్పి ఇలా వచ్చాను. లేకపోతే ఇందాక షాపింగ్ అయిపోయాక అటు నుంచి అటు అలా వెళ్ళిపోతుంది. బాగున్నా. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. సో టిఫిన్ అయితే చేసేస్తున్నాం ఫ్రెండ్స్. టిఫిన్ చేస్తే ఇంకా త్వర త్వరగా మిగిలిన వర్క్ కూడా ఫినిష్ చేసేస్తే వాటికి రెడీ చేసి ఫోటోషూట్ అయితే చేసేయచ్చు. సో పడుకున్నారు అనమాట. సో వాడైతే పడుకుని పోయాడు. వాళ్ళు లేచాక ఇంకా వాడిని స్నానం అది చేపించేసి రెడీ చేసి ఫోటోషూట్ అయితే చేసేస్తాం. సో చేసేసి నేను ఇంకా మళ్ళీ వెంటనే అయితే అక్కడికి వెళ్ళాలి, అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి.
సో రేపు ఫంక్షన్ ఉన్నది కదా, ఇయర్ రింగ్స్ అవి లేవు. మెయిన్ రోడ్కి వెళ్ళి ఒక చిన్న షాపింగ్ అయితే ఉంది, చేసుకుందాం. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, ఎండ్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు వచ్చేసి అయితే బన్నుకి ఫోటోషూట్ అయితే చేస్తున్నాము. సో ఎప్పుడు కూడా 2 టైపు అంటే 2 డిఫరెంట్ మోడల్స్లో అయితే చేస్తాం కదా. సో ఈసారి కూడా ఫ్లవర్ వాజెస్ ఉన్నాయి. సో ఆ ఫ్లవర్స్తోని బిస్కెట్లు చాక్లెట్స్ తెప్పించాము. వాటితో 4th month photoshoot అన్నదే చేస్తున్నాము. మీరు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నది అన్నది నాకు కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని అయితే షేర్ చేసుకోండి. అంటే 2 మోడల్స్, ఒకటి ఫ్లవర్స్తోని, ఒకటి చాక్లెట్లు బిస్కెట్లు. సో డ్రెస్ అయితే ఏం లేదు, ఈసారి కొత్త డ్రెస్ అయితే ఏం తెప్పించలేదు. నార్మల్ డ్రెస్లోనే కొంచెం సింపుల్గా అయితే చేసేసాము మా దగ్గర ఉన్న వాటితోని. వీడియో అయితే చూడండి ఎలా ఉన్నది అన్నది అయితే నాకు కామెంట్ ద్వారా అయితే షేర్ చేసేసుకోండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఫోటోషూట్ కోసం అని చెప్పి మెరూన్ కలర్ శారీని తీసుకున్నాం. ఎప్పుడు కూడా బ్లూ కలర్ శారీలో చేస్తున్నాం కదా, ఈసారి మెరూన్ తీసుకుంది. ఇవి వచ్చేసి ఫ్లవర్ వాజెస్ ఉన్నాయి, ఒక 2 ఫ్లవర్ వాజెస్. వాటి ఫ్లవర్స్ ఆకులు ఇలా తీసి ఈ విధంగా అయితే సెట్ చేసింది మా సిస్టర్. మొత్తానికి ఈ 4th month photoshoot ఈ మోడల్లో అయితే డిజైన్ చేసింది చూడండి. సో ఇది వచ్చేసి ఒక మోడల్. అండ్ రెండో మోడల్ వచ్చేసి చాక్లెట్లు బిస్కెట్లతోనైతే చేసింది. వాడు బాగా పేచి పెడుతున్నాడు ఇవాళ, అసలు ఊరుకోవట్లేదు. అందుకని చెప్పి త్వర త్వరగా అయితే ఫినిష్ చేసేసాము ఈ ఫోటోషూటు. ఎప్పుడు కూడా బాగా ఎంజాయ్ చేసేవాడు. బట్ ఈ రోజు అంతా చాలా చికాకుగా ఉండేసరికి మేము కూడా ఎక్కువ కొంచెం ప్లాన్స్ అయితే ఎక్కువ చేయలేదన్నమాట. ఇలా చేసాము. ఎలా అనిపించింది అన్నది కామెంట్ ద్వారా షేర్ చేసుకోండి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ నేనైతే అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. సత్య వాళ్ళు మెయిన్ రోడ్కి వెళ్ళి తనకు కావాల్సిన సామాగ్రి కొనుక్కొని అటు నుంచి అటు అయితే వెళ్ళిపోయింది అనమాట. నేను ఇంక షాపింగ్కి అయితే వెళ్ళలేదు. సో ఇంక వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. సో మళ్ళీ రేపు ఎంగేజ్మెంట్ వీడియో అయితే నేను అప్లోడ్ అయితే చేస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని నా కామెంట్ ద్వారా అయితే షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్తో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.